ఎగ్గలు పిగ్గులు తినకుండానే ఆయన ఒంటి మీద చెక్క వేసుకుని పైన ఏనుగు నిలబెట్టుకున్నాడు. మరి కెపాసిటీ ఉంటేనే జరిగింది. రైలు లాగాడు ఇంజన్ని, కెపాసిటీ ఉంటేనేగా. నిన్న పంజాబ్లో నాలుగు బుల్లెట్లు వాళ్ళు నాలుగు పక్కల తోలేస్తున్నారు, అలా పట్టుకుని నిలబడ్డాడు. ఎన్ని జంతువులు తిన్నాడు? ఏం తినలే. కాబట్టి మన పూర్వీకులు తెలివైన వాళ్ళు. ఏదో అడవిలో ఉన్నప్పుడు తప్పనప్పుడు ఏదో విశ్వామిత్రుడు కుక్క మాంసం తిన్నాడు అంటారు కరువు వచ్చినప్పుడు, అది వేరు. కానీ నీ నాలిక కోసం కదా కోట్ల జీవుల్ని చంపేసి తినేస్తున్నారు. కాబట్టి ఈ ఫుడ్ విషయము, ఈ రిజెక్ట్ చేసే విషయము, మన మీద మనం మన మీద మన కంట్రోల్ మనకు ఉండడం విషయంలో, మౌనం విషయం, ఈ ఓ నియమం ఉండాలి. నేను చదివితేనే మాట్లాడతాను. పొద్దున్న లేవగానే హలో అని అసలు మొదలెట్టకండి. Don't start your day with hello. లేచిన తర్వాత స్నానం అయ్యి ఓ పూజో లేకపోతే ఓ దీపమో ఓ భగవద్గీత శ్లోకమో, కనీసం నాలుగు ఇరవై శ్లోకాలు ఒక శ్లోకం చదివి.